మీరు ఫర్టిలిటీ కన్సల్టేషన్ కోసం వచ్చినప్పుడు మనం మామూలుగా ఏమేం టెస్ట్ అడ్వైస్ చేస్తాము? బోత్ మేల్ పార్ట్నర్, అంటే హస్బెండ్కి, వైఫ్కి, ఇద్దరికి మనం టెస్ట్ అడ్వైస్ చేయడం అవసరము. ఎందుకంటే 50% కాంట్రిబ్యూషన్ మగవాళ్ళది, 50% contribution is from the wife. అప్పుడే మనకు అంత బాగుంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు యంగ్ కపుల్, అంటే 35 లోపల ఉన్న వాళ్ళకి అట్లీస్ట్ వన్ ఇయర్లో 96% వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఫస్ట్ మగవాళ్ళ తరఫున మనం ఒక basic semen profile, semen analysis advise చేస్తాము. సీమెన్ అనాలిసిస్ ప్రాపర్ ల్యాబ్లో చేయడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు both low power and high power microscope కింద మనం డీటెయిల్గా సీమెన్ని ఎగ్జామిన్ చేయాలా. సో ల్యాబ్ని చూసుకొనే మీరు టెస్ట్ చేపియండి. ఎక్కడైతే WHO guide lines follow చేసి టెస్ట్ చేస్తున్నారో అక్కడ సీమెన్ టెస్ట్ చేయడం ఇంపార్టెంట్.